హలో అండి, మనం అందరూ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి ECILలో ఉండే నీలిమ గారి సంక్రాంతి నోములు చూద్దామండి. మొత్తం 22 రకాల సంక్రాంతి నోములు నోముకున్నారంట అండి. చాలా వెరైటీగా ఉన్నాయి నోములన్నీ కూడా. చూద్దామా మరి ఏమేమి నోముకున్నారో. అష్టగణపతుల నోము ప్లేట్లలో కనిపిస్తున్నాయి కదా మీకు, పోకలు పెట్టుకొని అష్టగణపతుల నోము, శివ పల్లకీల నోము వాళ్ళే స్వయంగా తయారు చేసుకున్నారంటే పల్లకీలు. శ్రీ గౌరీ నోము, శివముష్టి నోము, సకినాల నోము, గురుగుల నోము, నూలుండలు ఒడి బియ్యం నోము. ఇది వచ్చేసి శివపల్లకిల నోము వాళ్ళే స్వయంగా రెడీ చేసుకున్నారంటే బియ్యం పోసి చక్కగా దాంట్లో శివలింగం పెట్టుకొని మిగతా ఐటమ్స్ అన్నీ కూడా దాంట్లో పెట్టుకొని నోముకున్నారంట. ఈ పింక్ కలర్లో ఉన్నవన్నీ కూడా పచ్చీసులు, అష్టాచెమ్మలంట అండి. అలాగే బ్యాగ్స్ కూడా నోముకున్నారంట. లవకుశుల నోము, కుబేరుడి అచ్చుల నోము, అత్తింటి చీర పుట్టింటి సారే నోము, చక్కర్ల శంకరుడు పాలల్ల చంద్రుడి నోము, శనగల నోము, డమరుకాల నోము అన్నీ కూడా లైన్గా ఇట్లా అరేంజ్ చేసుకున్నారు చూడండి. అన్నీ శివపార్వతుల ఫోటో పెట్టుకొని చక్కగా అన్నీ అరేంజ్ చేసుకున్నారు నోములన్నీ. శ్రీ గౌరీ నోము, బ్యాంగిల్స్ డబ్బాల నోము. ఇవండి నీలిమ గారి నోములన్నీ కూడా. ఎంత బాగా అనిపిస్తున్నాయి చూడండి, నీట్గా చక్కగా అరేంజ్ చేసుకున్నారు నోములన్నీ కూడా బాగున్నాయి. శివపల్లకిలో నోము, పచ్చీసులు ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి అన్నీ. డమరుకాలు, అష్టగణపతుల నోము, కుబేరుడి అచ్చులు కనిపించాయండి, కుబేరుడి అచ్చుల నోము, లవకుశుల నోము అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. శ్రీరామనవమి నోము కూడా ఉందండి. మొత్తం 22 రకాల సంక్రాంతి నోములు అన్నీ కూడా ఎలా అరేంజ్ చేసుకున్నారో చూడండి. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి నోములన్నీ కూడా. నీలిమ గారు సూపర్గా ఉన్నాయి. నాకైతే శివపల్లకిల నోము అయితే చాలా బాగా అనిపించింది. చాలా బాగా రెడీ చేసుకున్నారు. ఈసారి ప్రతి ఒక్కరు శ్రీరామనవమి నోము, లవకుశుల నోము ప్రతి ఒక్కరు కూడా నోముకున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయండి. నీలిమ చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. చూసారు కదా నీలిమ గారు చేసుకున్న సంక్రాంతి నోములు చాలా బాగున్నాయి కదా. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu. ఆలస్యం చేయకుండా మీరు నోముకున్న సంక్రాంతి నోములన్నీ కూడా నా ఛానల్కి పంపించండి. స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.